సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, ఇరవై ఐదో తారీఖు నుండి అనగా ఈ వారంలో గురువారం నుండి ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థన పండుగలు మన మందిరంలో ప్రారంభించబోతూ ఉన్నాం. ఈ ఇరవై ఒక్క దినాలు ఉదయం సాయంత్రం, ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు, సాయంకాలం ఆరున్నర నుండి తొమ్మిదిన్నర వరకు రెండు పూట్ల జరుగుతాయి. లైవ్ కూడా అందించబడుతుంది. దూర ప్రాంతాల్లో ఉండే ప్రజలు, రాలేని స్థితిలో ఉన్నవారు తప్పకుండా లైవ్ చూడండి, ఆశీర్వదించబడండి. అన్నయ్య, మేము కూడా మందిరానికి వచ్చి మందిరంలో ఉండి ప్రార్థన చేయాలనుకుంటున్నాం, రావచ్చా అని అంటే మోస్ట్లీ welcome, మీరు రావచ్చు. అయితే మందిరంలో కంప్లీట్గా ఉపవాస ప్రార్థన, complete twenty one days complete fasting prayer జరుగుతుంది. ఒకవేళ మీలో ఎవరైనా కంప్లీట్గా ఉపవాసం ఉండాలనుకున్న వారు రండి. లేదు ఒక పూటే భోజనం చేసి తర్వాత ఉపవాసం ఉంటాను అని అనుకుంటే దగ్గరలో హోటల్స్ ఉంటాయి. మందిరంలో మాత్రం ఉండటానికి అకామిడేషన్ ఏర్పాటు చేయటం జరుగుతుంది. రావాలనుకున్న వారు ధారాళంగా, ఇది మీ ఇల్లు, సంతోషంగా రావచ్చు. ఈ వార్త అనేకులకు తెలియచేయండి. ఉపవాస ప్రార్థనలను గురించి మీ బంధువులు, స్నేహితులు వారు కూడా ఈ ఉపవాస ప్రార్థనల్లో పాలుందేటట్లుగా పురికొల్పగలరని ప్రేమతో మిమ్మల్ని అందరినీ బ్రతిమలాడుకుంటూ ఉన్నాను. మంచిది. ఎందుకు ఈ ఉపవాస ప్రార్థనలు ప్రార్థనలు పదే పదే ఎందుకు మనం ప్రార్థన చేయాలి? ఒక అద్భుతమైన మాట ఓ భక్తుడు ఇలా అంటాడు, ప్రార్థన ప్రభువు పనిచేసేటట్లుగా ఆహ్వానించే ఆహ్వాన పత్రిక ప్రార్థన అంటాడు. ప్రభు మన కుటుంబంలోకి వచ్చి పనిచేసేటట్లుగా ప్రభువును ఆహ్వానించే ఆహ్వాన పత్రిక ప్రార్థన. దైవజనమ, గడిచిన దినాల్లో నీ విషయంలో దేవుడు పని చేయకుండా మౌనం అయితే, పని చేయకుండా దేవుడు నిశ్శబ్దమైతే, నిశ్శబ్దమైన ఆ దేవుణ్ణి పురికొల్పి ప్రభు పనిచేసేటట్లుగా ఎస్ దేవుణ్ణి ఆహ్వానించే ఆ అద్భుతం ప్రార్థనలో దాగుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక చిన్న సన్నివేశం మీతో పంచుకుంటాను. లూకా సువార్త ఎనిమిదో అధ్యాయం ఎస్ ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనాలు. గనుక ఆయన యొద్దకు వచ్చి ప్రభువా ప్రభువా నశించిపోవచ్చున్నామని చెప్పి ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని నీటి పొంగును గద్దింపగా అవి అణిగి నిమ్మళమాయెను. యేసయ్యకు మహిమ కలుగునుగాక. ప్రభా ప్రభా మేము నశించిపోవచ్చున్నాము అని ఆయనను లేపిరి. ఆయన లేచి గాలిని సముద్రాన్ని గద్దించగా అవి నిమ్మళమైపోయినాయి. యేసు ప్రభు అక్కడ నిద్రిస్తున్నారు. నిద్రిస్తున్న యేసుక్రీస్తును వీరు లేపారు. అంటే మీరు అనొచ్చు, మనం ఆరాధించే దేవుడు నిద్రపోయే దేవుడా? నో, ఆయన కునుకడు, నిద్రపోడు. కొంతమందికి ఈ సంగతి తెలియక ప్రభుని నిద్రపుచ్చడానికి పాటలు పాడతారు కొంతమంది, జోలాలి బాలయేసు జోలాలి. ఇంకా కొంతమందికి యేసయ్య బాలయేసులాగే కనపడతాడు. వినండి, యేసు ప్రభు నిద్రపుచ్చడానికి ఒక పాట, ఆయన నిద్రలేపటానికి ఒక పాట. జనమా, నీ దేవుడు కునుకడు నిద్రపోడు, నిన్ను నన్ను కాయుటకు దివారాత్రులు తన నేత్రాలు తెరిచిన గొప్ప దేవుడు ఆయన. ఆమేన్. మరి లేపి అని ఎందుకు? అది శారీరకంగా ప్రభు శరీరధారిగా ఉన్న దినాల్లో అలసిపోయారు. కానీ ఇప్పుడు పరలోకంలో ఉన్న యేసుక్రీస్తు వారు తండ్రి అయిన దేవుడు నిద్రపోరు. కానీ ఒకటి, వారిని లేపాలి. లేపటం అంటే ఏంటి? నిద్రపోవటం అంటే ఏంటి? ఇక్కడ నిద్రపోవటం అంటే దేవుడు నీ విషయమై పని చేయకుండా మౌనంగా ఉండటం. విన్నారా? ఎస్, నీ విషయంలో ప్రభు పని చేయకుండా మౌనంగా ఉండటమే అది నిద్రావస్థ లాంటిది. మౌనంగా ఉన్న దేవుణ్ణి నీ ప్రార్థన ద్వారా నువ్వు లేపాలి. ప్రార్థన ద్వారా నువ్వు లేపితే యేసు నామం పేరిట నీ పక్షాన కార్యం చేయటానికి ప్రభు లేచునుగాక. ప్రభు లేచి తన కార్యాలు జరిగించునుగాక. కీర్తనలో చూస్తాం, ప్రభు లేచునుగాక, శత్రువులు చెదిరిపోవుదురుగాక. దేవుడు నీ పక్షాన లేస్తే లేచిన ప్రతి తుఫాను సద్దనిగిపోతుంది. రేగిన ప్రతి అల, ఓ భయంకరమైన పెనుగాలు నిమ్మలమైపోయేటట్లుగా చేస్తుంది. తమ్ముడా చెల్లి, చుట్టూత ఏ పెనుగాలు వీస్తున్నాయి?
చుట్టూత ఏ అలలు లేస్తున్నాయి? ఏ అలల్లో చిక్కుకొని చిన్న కుటుంబం నీ చిన్న దోణి అల్లాడిపోతూ బ్రద్దలైపోద్దేమో అన్నట్లుగా ఉంది. పర్వాలేదు, ఈ వాక్యం వింటుండగా ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందు. కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. ప్రభువు మీ పక్షాన లేచునుగాక. ఆయన ఎలా లేస్తాడో ఒక విచిత్రమైన మాట బైబిల్లో. అరే ఏంటి మాట ఇలా రాసి ఉంది అని కాస్త చదవరులకు ఆశ్చర్యంగా విస్మయం కలుగు చేసేటట్టుగా ఉంటుంది ఆ మాట. చూడండి, కీర్తనల గ్రంథం ఎలా ప్రభు లేస్తారు, ఏం కార్యం చేస్తారు. డెబ్బై ఎనిమిదో కీర్తన చూడండి, డెబ్బై ఎనిమిదో కీర్తన అరవై ఐదో చరణం అరవై ఆరో చరణం. అప్పుడు నిద్ర నుండి మేలుకొనిన ఒకని వలెను మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలెను ప్రభువు మేల్కొనెను. ఆయన తన విరోధులను వెనకకు తరిమి కొట్టెను, నిత్యమైన నింద వారికి కలుగు చేసెను. అబ్బా, ఎంత విచిత్రంగా ఈ మాటలున్నాయో చూడండి. అప్పుడు నిద్ర నుంచి మేలుకొనిన ఒకని వలెను మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలెను ప్రభు మేల్కొనెను. విన్నారా? ప్రభువును మేల్కొల్పాల ప్రార్థన ద్వారా. అలాగే నిద్రపోయే దేవుడు కాదు, నీ విషయమే మౌనంగా ఉన్న దేవుడు. నేనంట నీ విషయమే మౌనంగా ఉన్న దేవునిని, నీ పిల్లల వివాహ విషయమై మౌనంగా ఉన్న దేవుణ్ణి, నీ ఉద్యోగ విషయంలో మౌనంగా ఉన్న దేవుణ్ణి, ఎస్, నీ వ్యాపార విషయంలో, నీ ఆర్థిక సమస్యల్లో, నీ ఆధ్యాత్మిక కొరతల్లో ఆ లోయలు తీర్చకుండా మౌనంగా ఉన్న మౌనంగా ఉన్న దేవుణ్ణి నిద్రలేపేది, మేల్కొనేటట్లుగా చేసేది నీ ప్రార్థనే. ఇప్పుడు ఆ ప్రభు ఎలా మేలుకుంటాడంట? అసలు ఆ మాట చూడండి ఎంత విచిత్రంగా ఉందో. అప్పుడు నిద్ర నుండి మేలుకొనిన ఒకని వలెను. ఎట్లా లేస్తాడట? ఆయన బాగా అలిసిపోయాడు. ఒక మనిషి అలిసిపోయి పండుకున్నాడు, ఆదమర్చి పండుకున్నాడు. ఆదమర్చి పండుకున్న ఆయన రైట్ నిద్రలో నుంచి మేలుకున్నాడు. నిద్రలో నుంచి మేలుకున్న వెంటనే ఓ తెలియని నూతన ఉత్తేజం, ఒక తెలియని నూతన ఉత్సాహం ఆ వ్యక్తి లోపటి నుంచి పొంగి ప్రవహిస్తూ వస్తుంది కదా. దేవుని సన్నిధిలో ఆయన నిద్రలేపేటట్లుగా నువ్వు ప్రార్థన చేస్తే నూతన ఉత్సాహంతో నీ పట్ల దేవుడు కార్యం చేయటం ప్రారంభిస్తాడు. Praise the lord. చాలాసార్లు బాగా అలిసిపోయి కొన్ని సందర్భాల్లో లాస్ట్ ఈ సండే కాకుండా పోయిన సండే జరిగింది చెప్తాను. శుక్రవారం రాత్రి, శనివారం పగలు, శనివారం రాత్రి ఉపవాస ప్రార్థనలు జరిగాయి కదా. ఆదివారం మూడు సర్వీసులు. ఆదివారపు ఆరాధన బలారాధన అయిపోయిన తర్వాత, థర్డ్ సర్వీస్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడికి ఈ రూమ్కి వచ్చేసరికి నాలుగున్నర పావు తక్కువ ఐదు అయింది. మరలా ఆరున్నరకి నేను మన ఉప్పల్ బ్రాంచ్ చర్చికి వెళ్ళాలి. ఎంత అలసిపోయానంటే, అంటే ఆల్మోస్ట్ రెండు రాత్రులు సరిగ్గా నిద్రలేదు. కంటిన్యూస్గా ఆరేడు ప్రసంగాలు, కంటిన్యూస్గా ఐదారు ప్రసంగాలు. మరలా ఆదివారం నూతనంగా వచ్చిన ప్రజలతో వాళ్ళతో మాట్లాడి నేను పైకి వచ్చేసరికి పావుదక్కువ ఐదు, నాలుగున్నర అయింది. అలసిపోయే బాగా. ఇక్కడే సరే సాయంత్రం ఉప్పల సర్వీస్కి రెడీ అవుదామని చెప్పి బైబిల్ ముందేసుకొని ఇక ఇట్లా నిల ఇట్లా కూర్చొని చూడండి, ఇట్లా కూర్చొని తెలియకుండా అట్లా నిద్రలోకి వెళ్ళిపోయినట్టు కుర్చీ మీద కూర్చొని ఇక ఇట్లా అనుకున్నా, ఏమైందో తెలీదు. ఒక ముప్పావు గంట తర్వాత మెలకు వచ్చిందండి. దేవుడు ఆయన కృప మరలా ఉప్పలెల్లా వెళ్ళే టైం కల్లా పావుదక్కు వారి ఇంటికల్లా మెలకు వచ్చింది. విచిత్రం ఏంటో తెలుసా, ఆ గంట సేపు కుర్చీ మీద కూర్చొని పోయిన నిద్ర ఉంది చూసారా, గాఢ నిద్ర. చుట్టూతా ఏం జరిగిందో తెలియదు, సారీ చుట్టూతా ఏం జరిగిందో తెలియదు, అసలు ఎవరు వచ్చిపోతున్నారు ఈ రూమ్లోకి, ఎవరు రారు మ్యాక్సిమం, ఏం జరిగిందో తెలియదు. ఒక గంట తర్వాత అట్లా మేలుకుంటే అసలు లోపల ఉంది చూసారా, పరవలు దొక్కుతూ ఉంది. నిజమే, అప్పుడప్పుడు అనిపిస్తుంది ఇరవై ఇరవై నాలుగు గంటలు నిద్రపోయేవాడికి నిద్ర రుచి తెలియదు. అలిసిపోతారు చూసారా, నిద్ర తక్కువై బాగా అలిసిపోతారే. అప్పుడు ఒక అర్ధ గంట గంట పండుకుంటే ఆ గాఢ నిద్ర ఎంత మాధుర్యంగా ఉంటుందో అప్పుడు అనిపిస్తుంది, ఒరే నిద్రలో ఎంత సుఖం ఉందా, అబ్బా నిద్రలో ఎంత రిలాక్స్ ఉందా అని. అయితే నేను ఇక్కడ చెప్పే మాట ఏంటంటే, దేవుడట నిద్ర నుండి మేలుకొనిన ఒకని వలె, అంటే నూతన ఉత్సాహం. నువ్వు ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే ఆయన నీ పట్ల కార్యం చేసేటట్లుగా నీ దేవుణ్ణి నువ్వు నిద్ర లేపితే అప్పుడు ప్రభు అనుకుంటాడు, వీడు నన్ను నమ్మి కదా నా సన్నిధిలో ప్రార్థన చేస్తుంది, వీడి పట్ల కార్యం చేయకుండా నేను ఎట్లా మౌనంగా ఉంటాను అని నూతన ఉత్సాహంతో దేవుడు మన పట్ల కార్యం చేయటం ప్రారంభిస్తాడు. ఆ తర్వాత ఏమంటాడంటే, మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలె ప్రభువు మేల్కొనెను. అసలు ప్రభు నాకు అర్థం కాని విషయం, ఇట్లా తన తను చేసే కార్యాన్ని పోలిస్తే నాకు అర్థం కాలేదు. చాలాసార్లు ఏంటి ప్రభు ఇలా అన్నారు, ఏంటి ఈ పోలికలో మాట్లాడుతున్నారు, ఏంటి ఆ పోలిక? మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలె ప్రభు మేల్కొన్నాడు. ఒక సంగతి మీరు ఎరుగుదురు, కొంతమంది ఉంటారు తాగనప్పుడు పిలిచినా పలకరించరు. కొంతమంది సన్నగా ఉంటారు, అస్సలు గట్టిగా దోలితే లేచిపోయేటట్టు ఉంటారు. అలాంటి వ్యక్తులు ఒంటిలో సొక్కబడిందా? నేను అప్పుడప్పుడు చెప్తా కదా, ఏడు ఒంటిలో సొక్కబడిందంటే ఇంటి వాళ్ళకు సొక్కలు చూపిస్తాడు. విచిత్రం చూడండి, సన్నగా ఉంటాడు కదా, ఆ తాగిన ఆ మధ్య వశంలో ఇక చూడండి, డెబ్బై కిలోలు బరువున్న భార్యను కూడా ఏదో గోంగూర కట్ట లేపినట్లు లేపుతాడు. అసలు ఏం మాట్లాడతాడంటే అట్లా మాట్లాడతాడు. ఊరి వీడికి ఇంత బలం ఎక్కడి నుంచి వచ్చిందిరా, ఎట్లా ఆర్భటిస్తాడో అట్లా ఆర్భటిస్తాడు. నేనంట మధ్యవశుడైన వాడు వాడు బక్క చిక్కినోడైనా అంత ఆర్భటిస్తే, బక్క చిక్కినోడైనా అంత బలంగా పనిచేస్తే, మరి పరాక్రమశాలి ఇంకెంత బలంగా పనిచేస్తాడు? నీ దేవుడు పరాక్రమశాలి. మధ్యవశుడైన వాడు ఎలా ఆర్భటిస్తాడో బక్క చిక్కినుడైన ఈ దేవుడు మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలిగా నీ సన్ని ఎస్ నీ విషయమై ప్రభు మేల్కొని అక్కడ దివ్యమైన మాట అంటాడు. ఆయన తన విరోధులను వెనకకు వెళ్ళగొడతాడట. యేసయ్యకి విరోధి ఎవరు? నీకు ఎవరు విరోధో నీకు విరోధమైన ప్రతిదీ యేసయ్యకు విరోధమే. తమ్ముడు, ఏంటి నీ శత్రువు? రోగమా? యేసు నామం పేరిట లేచిన ప్రభు వాటిని తరుమునుగాక. ఆర్థిక సమస్యలు నీ శత్రువా? అనారోగ్యం నీ శత్రువా? కుటుంబంలో అసమాధానం నీ శత్రువా? కుటుంబంలో అనైక్యత నీ శత్రువా? భక్తిహీనత నీ శత్రువా? పాపం నీ శత్రువుగా పరిపాలన చేస్తూ ఉందా? ఏది నీ శత్రువుగా పరిపాలన చేస్తుంది? ప్రభు నీ విషయమై లేచునుగాక. లేచిన దేవుడు యేసు నామం పేరిట నీ విరోధులను వెనకకు దేవుడు చెదరగొట్టునుగాక. చెదరగొట్టడం మాత్రమే కాదు, ఆ తర్వాత ఒక చక్కటి మాట అంటాడు, నిత్యమైన నింద వారికి కలుగుజేయును. ఏ నింద?
వారికి నిత్యమైన నింద. నీ జీవితంలో నీ మీద ఉన్న నిందను దేవుడు కొట్టివేస్తాడు. దైవజనమా, ఏ నింద నీ జీవితంలో ఉంది? ఎలాంటి నిందను నువ్వు అనుభవిస్తున్నావు? నీ మీద పడిన ఆ నిందని ముద్ర ప్రభు లేస్తే ఆ నిందను కొట్టివేసి వారికి నిత్యమైన నింద, నీకు నిత్యమైన ఘనత నా ప్రభు దయచేయునుగాక. అయితే నేను అంట, ప్రభువును నువ్వు మేల్కొల్పాలి, ప్రభువుని లేపాలి. నీ విషయమై ప్రభు లేచునుగాక. ప్రభు లేచేటట్లుగా ప్రభువును లేపేదేదో తెలుసా? ఉపవాసం, ప్రార్థన, ఉపవాసం, ప్రార్థన, ఉపవాసం, ప్రార్థన. ప్రభువును నీ విషయమై లేపటానికే, నీ క్షేమం కొరకే, మన క్షేమం కొరకే ఇరవై ఒక్క దినాలు ఉపవాస ప్రార్థన ప్రభు ఏర్పాటు చేశారు. రండి, కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. ఎస్, అగ్నికి మైనం కరిగిపోయినట్లుగా నీ సమస్యలు కరిగిపోయేటట్లుగా దేవుడు చేస్తాడు. గాలికి పొట్టు చెదిరిపోయినట్లుగా సమస్యలు సుడిగుండాలు, పొట్టు లాంటి సమస్యలు యేసు నామం పేరిట చెదిరిపోవునుగాక. నీ ముఖం మీద ఉన్న నింద నా దేవుడు కొట్టివేయునుగాక. రేగిన ప్రతి తుఫాను దేవుడు సద్దనిగేటట్లుగా ఆజ్ఞాపించునుగాక. ఇవన్నీ మన జీవితంలో చేయాలంటే ప్రభువుని ఆహ్వానించుదాం. ప్రభువుని ఆహ్వానించే ఆహ్వాన పత్రిక ప్రార్థన. అలా ప్రభువుని ఆహ్వానిస్తే ప్రభే నీ ఇంట్లో అడుగుపెట్టి నీ పక్షాన దేవుడు కార్యాలు చేయటం ప్రారంభించునుగాక. ఎట్లా లేస్తాడట ఆయన? నిద్ర నుంచి మేల్కొనిన ఒకని వలె, మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలె ప్రభు మేల్కొన్నాడు అని రాస్తుంది. నిజమే, ఐగుప్తు దేశంలో మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలిగా ఆర్భాట ధ్వని చేశాడు ఐగుప్తు దేశంలో. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలీల పట్ల ఆర్భాట ధ్వని చేసిన దేవుడు నీ విషయమై చేయునుగాక. ఎర్ర సముద్రం దగ్గర ఆర్భాట ధ్వని చేశాడు, నీ విషయమై దేవుడు కార్యం చేయునుగాక. దానియేలు సింహాల బోనులో పడినప్పుడు మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలిగా సింహాల బోనులో కార్యం చేశాడు. ఎస్, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అగ్నిగుండంలో పడినప్పుడు మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలె అగ్ని మంటల్లోకి దిగొచ్చి వెంట్రుకలు కూడా కాలకుండా. ఎస్, ఆ అగ్ని వాసన కూడా వారికి తగలకుండా మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలిగా తన విక్రమ క్రియలు జరిగించాడు. అదిగో గొల్గొతా పర్వతం మీదకి మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలిగా ఒక్కడే ఒంటరిగా ద్రాక్షగానుగు త్రొక్కి ఆ సిలువ మ్రానును తన భుజాల మీద వేసుకొని నీ భుజాల మీద ఉన్న శాపపు కాడిని కొట్టివేశాడు, నీ రోగపు కాడిని కొట్టివేశాడు. నీ దుఃఖానికి బదులుగా సంతోషాన్ని ఇచ్చి ఆనంద తైలాన్ని నీ మీద కుమ్మరిస్తూ ఉన్నాడు. దేవుడు ఎలా పనిచేస్తాడో తెలుసా? మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలె. ఒక మాట అడుగుతావా? దేవా, మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలిగా నా ఇంట్లో నువ్వు లేయ్యా, నువ్వు చెలరేగాలయ్యా, నువ్వు కార్యం చేయాలయ్యా. ప్రభువును లేపేది చెలగే చెలరేగేటట్లుగా ఎస్ మన మధ్యలోకి ప్రభువుని ఆహ్వానించేది ప్రార్థన తప్ప ఇంకొకటి ఏముంది? అందుకనే పాలు పంపులు పొందుతారా? ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలో కుటుంబాలు కుటుంబాలుగా పాలు పంపులు పొందండి. వచ్చిన ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు వందనాలు. ప్రార్థన మీరు పనిచేయటానికి ఆహ్వాన పత్రిక లాంటిది. ప్రతి బిడ్డ అరుణోదయ ప్రార్థన చేస్తూ, కుటుంబ ప్రార్థన చేస్తూ, సమయం దొరికినప్పుడల్లా మీ సన్నిధిలో ప్రార్థన చేస్తూ, విశేషంగా ప్రభా ఇరవై ఒక్క దినాల ఉపవాస ప్రార్థనలో అనేకులు పాలు పంపులు పొంది వారి విషయమే మీరు లేచున్నట్లుగా నిద్ర నుంచి మేలుకొనిన ఒకని వలె, మధ్యవశుడై ఆర్భటించు పరాక్రమశాలి వలె ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ జీవితంలో మీరు లేచుదురుగాక, వారి తలల మీద ఉన్న నిందను కొట్టివేయుదురుగాక, నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను మీరు ఇచ్చుదురుగాక. సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. Thank you. కృపా సమాధానాలు అందరికీ తోడయుండునుగాక.